ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనకు అనుమతి కోరారు నాంపల్లి సిబిఐ కోర్టులో అయితే నాంపల్లి సిబిఐ కోర్టులో సిబిఐ కౌంటర్ పిటిషన్ వేసింది ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు విచారణ దశలో ఉంది కాబట్టి ఈ సమయంలో విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వద్దు అని చెప్పి కౌంటర్ పిటిషన్ వేసింది సో నేను ఎప్పట్లాగే నేను విదేశీ పర్యటనకు వెళ్తూ ఉంటాను అక్కడ నా కుమార్తెలు ఉన్నారు సో లండన్ జెరూసలం స్విట్జర్లాండ్ ఈ పర్యటన నాకు అనుమతి ఇవ్వండి మే పదిహేడు నుంచి జూన్ ఒకటి వరకు ఇవ్వాలని చెప్పి కోరారు అయితే సిబిఐ కౌంటర్ పిటిషన్ వేసి వాదనలు కూడా పూర్తయిపోయాయి ఇటు జగన్మోహన్ రెడ్డి తరఫున ఇటు సిబిఐ తరఫున వాదనలు పూర్తయిపోయాయి తీర్పు మాత్రం ఇవాళకి రిజర్వ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది మరి జగన్మోహన్ రెడ్డికి విదేశీ పర్యటనకి అనుమతి లభిస్తుందా లేదా అన్నది ఒక సర్వత్రా ఉత్కంఠ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ నేపథ్యంలో ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన తరఫు వాదనలు వినిపించినప్పుడు చాలా స్పష్టంగా చెప్తున్నారు సో ఎప్పట్లాగే నేను విదేశీ పర్యటనకి వెళ్తున్నాను సో గతంలో నాకు ఏదైతే అనుమతి ఇచ్చారో ఇప్పుడు ఎందుకు ఎవ్వరు దానికి సిబిఐ చెప్తున్న కారణాలు పరిగణలోకి తీసుకోవద్దని చెప్పి ఇటువైపు వాదనలు వినిపిస్తే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకు సంబంధించి చాలా కీలక దశలో ఉంది ఇప్పుడు కనుక ఆయన విదేశాలకు వెళ్తే చాలామంది వెళ్లి రాని వాళ్ళు ఉన్నారు విజయమాల్య కావచ్చు మిగతా వాళ్ళు కావచ్చు సో వాటన్నిటిని ఉదహరిస్తూ సిబిఐ కూడా కౌంటర్ పిటిషన్ వేసింది సో ఇవాళ తీర్పు ఏ విధంగా ఉండిపోతుందని చెప్పి ఒక ఆసక్తి అయితే కనిపిస్తోంది దీని మీద కొంత విశ్లేషించే ప్రయత్నం చేద్దాం న్యూస్ రూమ్ నుంచి కటా పొలిటికల్ ఎడిటర్ లైవ్ లో జాయిన్ అయ్యారు కటా ఇవాళ తీర్పుకు సంబంధించి ఎట్లా వచ్చే అవకాశం కనిపిస్తోంది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు అనుమతి లభిస్తుందా లభించదా అని చెప్పి అక్కడ వైసీపీ కేడర్ కూడా చాలా ఆసక్తిగా గమనిస్తున్నట్టు పరిస్థితుంది ఏ విధంగా చెప్పాలి ఎస్ గత పది సంవత్సరాలకు పైగా జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తు కేసులో బెయిల్ లో ఉన్నారు తను ఎప్పుడు విదేశీ పర్యటనకు వెళ్లాల్సి వచ్చినా సరే కోర్టు పర్మిషన్ తీసుకొని మాత్రమే వెళ్లాల్సి వస్తుంది కాబట్టి ఈసారి కూడా ప్రతి వెకేషన్ లేకనే సమ్మర్ వెకేషన్ కోసం లండన్ కి స్విట్జర్లాండ్ కి జెరూసలంకి వెళ్ళాలి అని చెప్పేసి తనకు పిటిషన్ దాఖలు చేసుకున్నాడు దాని పర్మిషన్ కావాలని చెప్పేసి అయితే పదిసారి సిబిఐ పర్మిషన్ ఇస్తుంది సిబిఐ కూడా అబ్జెక్షన్ చెప్పేది కాదు కోర్టు కానీ ఫస్ట్ టైం సిబిఐ అబ్జెక్షన్ చెప్పింది ఎందుకు అంటే పదిహేనో తారీఖు నుంచి జగన్ అక్రమాస్తుల కేసును స్పీడప్ చేయాలని సీబీఐ అనుకుంటా ఉంది ఇది కీలక దశలో ఉంది అని చెప్పేసి సిబిఐ అనుకుంటా ఉంది ఎందుకంటే సీబీఐకి సుప్రీంకోర్టు నుంచి మొట్టికాయలు పడ్డే సుప్రీంకోర్టులో రఘురాం కృష్ణరాజు గారు జగన్ కేసులో సిబిఐ ఉదాసీనంగా వ్యవహరిస్తూ ఉంది అతను ఇక విచారణ రాకపోయినా సరే అతను బెయిల్ క్యాన్సిల్ చేయట్లేదు అతను విచారణ సహకరించేపోయినా జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎలాంటి చర్యలు సిబిఐ తీసుకోవటం లేదు అని చెప్పేసి సుప్రీంకోర్టులో రఘువం కృష్ణ కృష్ణరాజు గారు పిటిషన్ వేశారు ఆ పిటిషన్ విషయంలో సిబిఐకి కోర్టు నోటీస్ ఇచ్చింది కాబట్టి సిబిఐ మొట్టికాయలు తింటా ఉంది కోర్టు కాబట్టి ఇప్పుడు సీబీఐ ఈ విషయంలో ముందుగా దూకుడుగా వెళ్ళాలని అనుకుంటుంది అందులో బయట వినిపిస్తున్న టాక్ మేరకు అంటే మనకు వినిపిస్తున్న సమాచారం సిబిఐ కూడా ఉంటుంది సో గిన్నాళ్ళు అధికారులు ఉన్నారు కాబట్టి బీజేపీతో ఉన్న మంచి సంబంధాల రీక్ష ఆయనకి సిబిఐ నుంచి ఉదాసీనత లభిస్తూ ఉంది కానీ ఆయన రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయే పరిస్థితి ఉంది అనేటువంటిది ఒకటి కనపడుతున్నటువంటి సమయంలో ఆయన ఇన్నాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి వెళ్ళిన మళ్ళీ వస్తాడు ఎందుకంటే ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నతను వెళ్ళి తిరిగి వస్తాడని ఒక నమ్మకం ఇలా ఆయన అధికారం ఒక టైంలో వెళితే వస్తాడా రాడా అని ఒక భయం సిబిఐలో ఉంది ఎందుకంటే అనేక మందిని చూసింది సురేష్ కుమార్ మోడీని చూసింది లలిత్ మోడీని చూసింది విజయ్ మాలేని చూసింది అనేక కేసుల్లో అనేక మంది విజయసాయికి వెళ్ళి వస్తామని చెప్తారు ఫస్ట్ వెళ్ళిన తర్వాత రారు వాళ్ళని రాబట్టుకోవడానికి చాలా ప్రయారిటీస్ చాలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన కారణాలు కూడా నా కూతురు లండన్లో చదువుతున్నారు వాళ్ళతో కలిసి కొన్నాళ్ళు నివాసించాల్సి ఉంది అని చెప్పేసి కూడా దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పేర్కొన్నారు కానీ ఓటు కోసం వాళ్ళ కూతుర్లు ఇక్కడికి వచ్చారు నిన్న మనం అందరూ తెలిసి చూడొచ్చు జగన్ గారితో కలిసి వాళ్ళ కూతురు ఓటు వేయటం మనం అందరం చూసాం సో వాళ్ళ కూతురు ఇక్కడే ఉన్నారు వాళ్ళ కోసం జగన్ గారు లండన్ వెళ్ళాల్సిన అవసరం లేదు వాస్తవానికి కాబట్టి వాళ్ళని చూడటానికి లండన్ వెళుతున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తన పిటిషన్లో పేర్కొన్న ఏదైతే కారణం ఉందో రీజన్ ఉందో అది కూడా అబద్ధం కాబట్టి ఇది అవసరం లేదు అని చెప్పేసి సీబీఐ వాదిస్తోంది అందులో ముప్పై రెండు ఛార్జ్షీట్లు యాభై వేల కోట్ల రూపాయలకు పైగా అక్రమాస్తుల కేసు అది చాలా క్రిటికల్ కేసు అది కాబట్టి ఆ కేసుని ఇన్నాళ్ళు పది సంవత్సరాలకు పైగా పెండింగ్లో ఉన్న కేసు అది రెండు వేల పన్నెండు నుంచి పదకొండు నుంచి ఆ కేసు పెండింగ్లోనే ఉంది కాబట్టి ఆ కేసు ఏదో ఏదో ఒకటి ఛార్జ్ అనేటువంటి నిశ్చయానికి సిబిఐ వచ్చింది కాబట్టి ఈ అంతు కోర్టు ఇప్పుడు ఇన్ని సంవత్సరాల పాటు విచారణ ఎంత వేగంగా జరిగిందో కోర్టు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది ముఖ్యంగా మూడు వేలకు పైగా సార్లు తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి విచారణకు హాజరు కాలేను కాబట్టి సో ఈ రకమైనటువంటి సౌలభ్యం జగన్మోహన్ రెడ్డి కోరారు సిబిఐ కోర్టు కూడా సిబిఐ అధికారులు కూడా అనుమతించిన పరిస్థితుంది సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ ఒక్క నెల కోసం పూర్తిగా పరిస్థితి మారిపోయే ఛాన్స్ ఏమైనా ఉంటుందా ఈ ఒక్క నెల రోజులు అందుబాటులో లేకపోతే పూర్తిగా పరిస్థితులు తారుమారు అవుతాయా సో ఇలాంటి అవకాశం ఉంది కదా అంటే దీంతో ఇంకొక విషయం ఉంది మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారిని నేను సీఎం పొజిషన్లో ఉన్నాను చాలా ఇంపార్టెంట్ పనుల్లో ఉన్నాను కాబట్టి విచారణకు ఆదురేపోతు ఆదురు కాలే అని చెప్తూ వచ్చారు కానీ ఇవాళ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది పదిహేనో తారీఖు నుంచి కేసు విచారానికి రాబోతుంది స్పీడ్ అప్ కాబోతా ఉంది ఈ దీంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు హాజరు కావాలి గతంలో సీఎంలో ఉన్నారు ఇప్పుడు ఆపద్వంలో సీఎంగా మాత్రమే ఉన్నారు అతను కేవలం సీఎం అయినప్పటికీ కూడా ఎలక్షన్ కూడా అమల్లో ఉంది మని మొత్తం కూడా సీఎస్ అధికారులు మాత్రమే చేస్తారు సీఎంగా ఎలాంటి కొత్త డేషన్ తీసుకోవడానికి కానీ ఉన్న వాటిని రివ్యూ చేయడానికి కానీ తనకు అవకాశం ఉండదు వాస్తవానికి సో తన విచారానికి మంచిగా ఆదురు కావచ్చు రెండో సమ్మర్ వెకేషన్ పోయే టైంలో విచారణకు ఆదరైతే ఇక్కడ ఈ కేసు స్పీడప్ కూడా అవుతుంది కాబట్టి సిబిఐ కోరేది ఏంటంటే ఈసారి సమ్మర్ వెకేషన్ మనం చేసుకుని మా విచారాన్ని సహకరించండి విచారణ కొంచెం స్పీడప్ అయ్యే అవకాశం ఉంది ఈనాలు మీరు సహకరించకపోవటం వల్లనే మీరు వేరు వేరు కారణాలు చెప్తూ విచారణ తప్పించుకోవటం వల్లనే విచారణ లేట్ అవుతూ వస్తుంది ఇప్పుడు కనుక విచారణ సహకరిస్తే విచారణ స్పీడప్ చేసిన వాళ్ళు అవుతారు మీరు దోషో నిర్దోషో ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే అది ప్రజల ఆస్తి ప్రజ అక్రమాస్తు కేసు అనేటువంటిది సీఎంగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ పదవును ఉపయోగించుకొని అంటే తండ్రి సీఎం పదవును ఉపయోగించుకొని ప్రజలు సొమ్ముని అప్పనంగా దోచేశాడు భూములు దోచేశాడు అక్రమాస్తుడు సూట్ కేస్ కంపెనీల ద్వారా వేల కోట్ల రూపాయలు లాండరింగ్ మనీ లాండరింగ్ పాల్పడ్డాడు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు సో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం ప్రజల ఆస్తులని అధికార దుర్వినియోగానికి పాల్పడటం అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు కాబట్టి ఆ విషయంలో ప్రజలు నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఏది ఏమైనా ఇన్నాళ్ళు సీబీఐ దూకుడుగా లేకపోవడాన్ని మనం అనుమానించాలి క్వశ్చన్ చేయాలి కానీ సిబిఐ ముందుకు వెళ్తానని చెప్పి తనంతా తను అంటున్నప్పుడు ఖచ్చితంగా విచారణ సహకరించాలని బాధ్యత జగన్ కార్త ఇంకొక ముఖ్యమైన విషయం ఇంత ముందు మీరు ప్రస్తావించారు విజయమాల్యా కావచ్చు నీరవ్ మోదీ కావచ్చు లలిత మోదీ కావచ్చు వీళ్ళు పొలిటికల్ గా లేని వ్యక్తులు అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి కావచ్చు లేకపోతే అంతకంటే తక్కువ పోస్టుల్లో రాజకీయంగా ఎలాంటి ప్రాబల్యం లేని వాళ్ళు అధికారంలో లేని వాళ్ళు సో ఇప్పుడు వీళ్ల పేర్లు ప్రస్తావించి ఏ విధంగా దీని మీద ఒక తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తుంది ముఖ్యంగా ఇప్పుడు ఓడిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉంటారు సో ప్రతిపక్ష నేతగా ఉంటే ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు సో వీళ్ళు మళ్ళీ రారు అని ఏ విధంగా అనుకునే పరిస్థితి కనిపిస్తుంది దీన్ని మాత్రమే బేరీజ్ వేసుకుని తీర్పు వచ్చే అవకాశం ఉంది అంటే దీంట్లో ఇంకొక విషయాన్ని గమనించాలి ఇన్ రారు అసలు పూర్తిగా ఏపీకే రారు అన్న విషయాన్ని కూడా సిబిఐ చెప్పవట్లేదు అయితే ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక అనుమానాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను ఇవాళ లండన్ పోతారు పోయిన తర్వాత రిజల్ట్ నెగిటివ్గా వస్తుంది ఇప్పుడు వెంటనే ఎలక్షన్స్ కూడా ఏం పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి లోకల్ బాడీ ఎలక్షన్స్కి ఇంకా చాలా టైం ఉంది అని పార్టీ ప్రెసిడెంట్ అయినప్పటికీ కూడా పార్టీని పికప్ చేయడానికి అర్జెంటుగా ఏమీ లేదు రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఎలక్షన్స్ లేవు మధ్యలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉంటాయి కానీ వాటికి కూడా చాలా టైం ఉంది ఇమ్మీడియట్ ఎలక్షన్స్ ఏమీ లేదు పార్టీని కొత్తగా పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు సో అతను అక్కడే కూర్చోవచ్చు సుప్రీంకోర్టులోనూ హైకోర్టులోనూ రకరకాల పిటిషన్లు దాఖలు చేసుకోవచ్చు పైకోర్టుల్లో పైకోర్టులో పిటిషన్ దాఖలు చేసుకుని తనకు ఉపసారం దక్కిన తర్వాత ఏదైతే తన విచారణకు హాజరు కాకుండా ఎలాంటి ఉపశమనైనా లభించుకొని ఆ ఉపశమనం వచ్చిన తర్వాత తిరిగి అరెస్టు కాకుండా తనను తను నివారించుకోవడం కోసం చేయగలిగిన మార్గాలన్నీ చేసిన తర్వాత తను తిరిగి ఇండియాకి రావచ్చు కానీ అదంతా టైం వేస్ట్ కదా సీబీఐకి కేసు స్పీడప్ చేద్దాం అనుకున్న టైంలో విచారాన్ని సహకరించకపోతే అది మరింత ఆలస్యానికి జాప్యానికి గురయ్యే అవకాశం ఉంది కదా ఇప్పటికే కోట్లు కోట్లు సీబీఐ ప్రశ్న అంటే సీబీఐ పనితీరుని ప్రశ్నిస్తున్నాయి కదా చాలామంది సిబిఐని విమర్శిస్తున్నారు కదా కాబట్టి విమర్శల నుంచి తప్పించుకోవాలన్నా కోర్టు ఇస్తున్న ప్రశ్నల నుంచి తప్పించుకోవాలన్నా కోర్టు నోటీసులకు సమాధానం చెప్పాలన్నా సీబీఐకునేది ఒకటే ఒక ఆప్షన్ ఈ కేసును స్పీడప్ చేయటం ఒకటే కేసు స్పీడప్ చేయాలంటే విచారణలో నిందితులుగా ఉన్నటువంటి ఏ వన్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విచారణ సహకరించాలి అది సీబీఐ కోరుతుంది సహకరించమని అడుగుతుంది తప్పే ఉంది పొలిటికల్ గా ఏమైనా ప్రభావితం చూపే అవకాశం ఏమైనా కనిపిస్తుందా ఎందుకంటే గతంలో భారతీయ జనతా పార్టీ అనుకూలంగా ఉండబట్టే భారతీయ జనతా పార్టీతో సత్సంబంధాలు ఉండబట్టే సిబిఐ అంత వేగంగా జగన్మోహన్ రెడ్డి విషయంలో చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉంది సో ఇప్పుడు అంటే నెగిటివ్గా మారినా పాజిటివ్గా మారినా ఎలాంటి తీర్పు వచ్చినా ఫలితం వచ్చినా సరే అది భారతీయ జనతా పార్టీకి ప్రభావితం చేసే పరిస్థితి ప్రస్తుతం ఉందా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ప్రస్తుతం కూటమి వేరుగా ఉంది ఇప్పుడు శత్రు పార్టీగా జగన్మోహన్ రెడ్డికి ఉంది సో ఇప్పుడు సత్సంబంధాలు ఉన్నాయా లేవన్నది పెద్ద క్వశ్చన్ మార్కు సో దీన్ని బేస్ చేసుకుని ఏమైనా తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తుందా పొలిటికల్గా ఎలా చూడాలి అంటే నిన్నటిదాకా బీజేపీ వైసీపీతో సంబంధాలు కొనసాగించిందంటే ఎందుకు అంటే వాళ్ళ పొత్తులో ఉన్న జనసేన పార్టీకి ప్రతి ప్రాతినిధ్యం లేదు పెద్ద బలం లేదు తర్వాత వైసీపీ అధికారులు ఉంది టీడీపీ వాళ్ళ ప్రత్యర్థి పార్టీగా ఉంది వైసీపీ టీడీపీ వాళ్ళతోనే పొత్తులో రెండు వేల పద్నాలుగులో ఉండి బీ బీజేపీ విధానాన్ని సిద్ధాంతాన్ని విమర్శిస్తూ బయటకు వచ్చింది కాబట్టి టీడీపీని దగ్గర తీయలేక అప్పుడు వైసీపీతో ఏదో ఒక పార్టీతో రాష్ట్రం సంబంధాలు ఉంటే మంచిదని కారణం చేస్తే వైసీపీతో సంబంధాలు మెయింటైన్ చేశారు అది కాక రాజ్యసభలో వైసీపీ అవసరం పడుతూ వస్తుంది వైసీపీకి ఇరవై మూడు ఎంపీలు లోక్సభలో కూడా ఉన్నారు సో వైసీపీతో సంబంధాలు రెండో జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీని క్వశ్చన్ చేసే పరిస్థితి లేదు ఎందుకంటే ఏదైనా విషయంలో క్వశ్చన్ చేస్తే ఆయనకి కేసులు ఉన్నాయి కాబట్టి ఆ భయం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది కాబట్టి ఏ విషయంలో కూడా స్పెషల్ స్టేటస్ కావచ్చు పోలవరం నిధులు కావచ్చు పెండింగ్ మిగులు జరగాలని ఏదైనా సరే ఏ విషయంలోనూ మోడీ గారిని కేంద్రాన్ని ప్రశ్ని ప్రశ్న వేసే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి లేరు అంటే తమను ప్రశ్నించడు తమతో పడి ఉంటాడు అనే కారణం మో జగన్ తోటి మోడీ గారు మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తూ వచ్చారు కానీ పరిస్థితులు మారిపోయినాయి ఈసారి ఎన్నికల్లో టీడీపీతో మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు ఇవాళ మిత్రపక్ష కూటంలో టీడీపీ ఉంది ఎన్డీఏలో సో టీడీపీ ఫేవర్గా బీజేపీ మెలగాల్సిన పరిస్థితి ఉంది రెండోది అధికారం కూడా వైసీపీ చేతుల్లో పోతే ఇక వైసీపీతో సంబంధాలు మెయింటైన్ చేయాల్సిన సంవత్సరం బీజేపీకి లేదు నిన్న రాక సంబంధాలు మెయింటైన్ చేయాల్సిన సంవత్సరం బీజేపీ కుంది కాబట్టి చేసింది వస్తు అవసరం తీరిపోయిన తర్వాత ఎందుకు మెయింటైన్ చేస్తుంది సో ఖచ్చితంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా జగన్ కు వ్యతిరేకంగా పావులు కదిపే అవకాశం ఉంది అది మరింత జగన్కి ఉచ్చి బిగిసే అవకాశం ఉంది మరి ఆ మేరకు బీజేపీ చేస్తానేది మనకు తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి అనుమానం అయితే ఖచ్చితంగా బీజేపీ అంటే మనకి ఉదాహరణలు కనిపిస్తున్నాయి కట్టాకర్తి ఎందుకంటే ఎలక్షన్ టైంలో సో ని బదిలీ చేయడం కావచ్చు తర్వాత ని బదిలీ చేయడం కావచ్చు ఇలాంటి కార్యక్రమాలన్నీ జగన్ కూడా బహిరంగ సభల్లో కొంత నిరుత్సాహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది నిరాశ నిస్పృహలు ఇంకోటి కూడా ఉంది ఒకవేళ నిజంగానే బీజేపీ ఇప్పటికీ ఉదాసీనత ప్రకటించినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు లోకల్లో వదిలిపెట్టాడు స్టేట్ కేసులు ఉంటాయి ఖచ్చితంగా మద్యం మీద ఇక్కడ సిట్ వేస్తాడు లేదంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అనేక అవినీతి అరాచకాల సిట్ వేస్తాడు ఇక్కడ ఖచ్చితంగా లోకల్లో స్టేట్ పోలీసులు కేసు పెట్టే ప్రయత్నం చేస్తాడు కాబట్టి ఈ స్టేట్ కేసుల నుంచి తప్పించుకోవాలన్నా కొంతకాలం పాటు లండన్లో ఒక యాదాడి పాత్ర జరగనికు ఉంటాం అవసరం తను కోర్టుల నుంచి ఉదాసీన అంటే తనకు అనుకూలమైనటువంటి పిటిషన్ దానికి ఎప్పటికైనా రావాల్సిందే కదా ఎప్పటికైనా రావాల్సిందే అసెంబ్లీలో కూర్చోవలసిందే అదే ఇప్పుడు అధికారం ఉంటేనేమో ముఖ్యమంత్రిగా ఉంటారు అధికారం పోతేనేమో ప్రతిపక్ష నేతగా కూర్చోవలసిందే ఎప్పటికైనా రాష్ట్రానికి రావాల్సిందే ఇక్కడ పరిస్థితులను ఎదుర్కోవాల్సిందే కదా అంటే ఈ వన్ ఇయర్ కాలంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం పెట్టే కేసును చూస్తుంటాడు కదా ఆ కోర్టుల విషయంలో కోర్టుకి వెళ్తాడు కదా కోర్టు నుంచి తనకు అనుకూలమైనటువంటి తీర్పులు తెప్పించుకున్నాక తిరిగి ఇండియాకి రావచ్చు కదా తను కొంత టైం టేకింగ్ తీసుకుంటే కానీ తనకు క్లారిటీ రాదు ఉంటే ఇమీడియట్గా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు కాదు కాబట్టి ఒక వంతు అధికారం అతని చేతిలో నుంచి పోయింది చంద్రబాబు చేతిలోకి వచ్చింది అంటే ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి కేసులు ఉండే అవకాశం మనకి కనపడతాం మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన స్టార్ట్ చేసినటువంటి టైంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇమీడియట్గా ప్రజా చంద్రబాబు నాయుడు కట్టుకున్న బిడిని కూర్చేసే ప్రయత్నం చేశాడు ఆ రోజు సో ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు మీద కక్ష కేసులు దిగాడు అన్సైడ్ భూములు కేసు పెట్టాడు రకరకాల విచారణలు వేసే ప్రయత్నం చేశాడు ఆ రోజు సో అదే రకమైనటువంటి అరవై రోజుల కాలంలో ఆరు కేసులు పెట్టి యాభై రోజులు పైగా చంద్రబాబు జైల్లో ఉంచాడని కోపం చంద్రబాబు నాయుడు ఉంటుంది కదా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మీద అందరూ వీళ్ళు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మీద ఏదో జయబ్రాన్ల పేరుతో రక్షల కోట్లు కొల్లగొట్టాడు ప్రజల ధనాన్ని ప్రజల ఆరోగ్యాన్ని కొల్లగొట్టే ప్రయత్నం చేశాడని ఆరోపణలు చేస్తున్నారు కదా ఖచ్చితంగా దీన్ని విచారానికి తీసుకునే అవకాశం ఉంది కదా సో కాక ఇవన్నీ కాక శాండ్ మాపే కానీ గనులు మాఫియా కానీ డ్రగ్స్ మాఫియా కానీ గంజా మాఫియా కానీ ఇవన్నీ అదనపు కేసులు సో మెయిన్ అయితే మద్యం కేసు అయితే ఉంటుంది కదా ఖచ్చితంగా సో జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఆలోచించుకొని ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం తన మీద ఏ కేసులు పెడుతుందో తెలుసుకున్న తర్వాత ఆ కేసుల విషయంలో కోర్టులో పిటిషన్ వేసుకున్న తర్వాత ఆ పిటిషన్ విషయంలో తనకి ఉదాసీనత దక్కిన తర్వాత మళ్ళీ తిరిగి వద్దాం వద్దామని అనుకుంటున్నాడేమో ఇది టీడీపీ అదే అదే సిబిఐ అనుమానం సిబిఐ జగన్మోహన్ రెడ్డి అంటే సిబిఐ అనుమానం మీ అనుమానం మా అనుమానం కూడా పక్కన పెట్టండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్ బాగా తెలిసి తనతో పాటు మెదిగి పెరిగినటువంటి షర్మిలా గారు అనుమానం వ్యక్తం చేశారు అంతకన్నా ఇంకా కీలక ఏముంది ఇప్పుడు మనమంతా చెప్పడం పక్కన పెట్టండి సిబిఐ కోర్టులో వాదించడం పక్కన పెట్టండి షర్మిలా గారు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు పారిపోతున్నారు కేసులు వైపు లండన్ కని చెప్పేసి సో షర్మిలా గారి కంటే జగన్ గారు బాగా తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి విజయమ్మ గారి కంటే షర్మిలా గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్ బాగా తెలిసిన వాళ్ళు ఇంకెవరుంటారు తల్లి తల్లి కంటే బాగా తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటారు